నూనె ఉన్నారు మరి
ఇంకో పాము పళ్ళు. Hi friends, welcome to my channel. ఇప్పుడైతే మేము తేనె కోసం అనేసి వెళ్తున్నాం అనమాట. అక్కడ ఉంటుందో ఉండదో తెలీదు. మా ఆయన, అన్నయ్య తేనె తీయడంలో ఎక్స్పర్ట్ అనమాట. అతన్ని అయితే తీసుకెళ్తున్నాం. అతనికి తెలుస్తుంది ఎక్కడెక్కడ ఉంటాయి ఏంటని. టైం వచ్చేసి 3 అవుతుంది. ఇప్పుడైతే కొండ మీదకి వెళ్తున్నాం అనమాట. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత తేనె ఉంటుందా లేదా అని. ఉంటే కనుక ఖచ్చితంగా తీసేటప్పుడు మొత్తం చూపిస్తాను. ఈ పళ్ళు అయితే తింటున్నా, పుల్ల పరిమిడి చాలా ఉన్నాయి. ఇంకా ఇవి వెళ్ళేటప్పుడు కొన్ని పట్టుకెళ్దాం.
నూనె పిల్లలు అయిపోతాయి. నూనె మరి అది పిల్లలు 10,000 ఎంత మళ్ళీ అదే కానీ వెళ్ళేటప్పుడు ఆ తేనె పట్టుకుని వెళ్తారు. అది తినేస్తారు. తినేస్తారా? అది
అదే మంచి ప్రోటీన్.
ఎక్కడ పుల్ల?
అంటే కష్టం.
ఇట్లాంటి కర్రలు కూడా చేస్తారు.
అలాగే ఉండాల్సింది.
అదే ఏదో కూలిలాగా మనం తీసుకుని పని జరిగిన తర్వాత ఇలా ఇలా అంటే వాళ్ళే ఇస్తారు. వాడి
దాంతోనే
ఇంకా ఈ కొండకు రా.
టైం అయిపోయింది.
నేనే నీకు చెప్పాను కానీ నేను దెయ్యం జారిపోతానేమో అనుకో. చెప్పు తెగిపోయి చెప్పు.
ముళ్ళులు మొత్తం రక్కేసింది. ఎటు చూసినా ముళ్ళులే, ముళ్ళ కంపలే. అక్కడ ఈగలు వాలుతున్నాయి, ఈగలు వాలుతున్నాయి, పట్టుకో. ఫ్రెండ్స్, ఆ ప్లేస్ అయితే ఇదేనమాట. సో అన్నయ్య అయితే ఇప్పుడు తీయడానికి ప్రిపేర్ అవుతున్నాడు.
తీస్తా.
నాకు లోపల ఈగలు అయితే కనిపిస్తుంది. ఈ కుట్టవు కదా, కుడతాయా? అయితే మొత్తం కవర్ చేసుకోవాలి.
నేను తీస్తా.
ఫ్రెండ్స్, ఆ ప్లేస్ అయితే ఇదే అనమాట. లోపలైతే బోల్డ్ ఈగలు ఉన్నాయి, కుడతాయంట. మొత్తం కవర్ చేసి ఏమయ్యా, అది ఈగలు కనిపిస్తుందా?
దగ్గర తీయాలి.
కనిపిస్తుందా? ఈగలు.
మీద వచ్చేసి లైట్గా ఏం అనిపిస్తుంది.
అవును, బయట
రెడ్ కలర్
ముళ్ళు తీ, ముళ్ళు.
ఇక్కడ ఎలా ఉంటుందో తెలియదు.
ముళ్ళు తీసాడు కదా, తీసాడు ముళ్ళు.
ఉందా?
ఉన్నా.
అది అమ్మో బాబా, లేక
ఇదిగో. తీయడంతో దొరకదు. పిల్లలు. పిల్లలు ఒక వేరే దగ్గర.
కొరుకుతావు కదా, కొరుకుతావు మాయా. అది పట్టు.
చూడండి ఫ్రెండ్.
ఫ్రెష్ చూడండి, ఇది పిల్లలు అనమాట. పిల్లలు ఎక్కువ ఉన్నాయి దీంట్లోని, తేనె తక్కువ. బొర్ర తేనె అంటారు ఇదే. ఏం తిన్నావు?
పిల్లలు తేనె ఉండాలి కదా.
బాగుంటుంది కదా, చూపించే.
ఫ్రెండ్స్ చూడండి ఎంత కష్టమో, కానీ పిల్లలు ఏమంటారు, పిల్లల తుట్ట ఎక్కువ ఉందన్నమాట, తేనె లేదు లోపల.
పిల్లలు.
కరిచేస్తుంది.
నూనె కొన్ని ఉంటాయి.
ఊళ్ళో నేను తినద్దా? పురుగు కూడా తినేస్తుంది చూసుకో. నేను తీసుకుంటాను. ఛ, నూనె లేదు అసలు. చాలా ఎక్కువ దొరికింది కానీ అస్సలు నూనె లేదు.
ఈ పాట ఉంది.
సేమ్.
ఎలా పోతే.
ఫ్రెండ్స్ చూడండి, తుట్టి మొత్తం ఖాళీగా ఉంది. అక్కడక్కడ మీకు తేనె కనిపిస్తుంది కదా. సో ఆ సీజన్ అయితే స్టార్ట్ అయింది, తేనె సీజన్. కాకపోతే ఇదేమో పిల్లలు పెట్టేసి ఉందన్నమాట. అందువల్ల తేనె అయితే లేదు ఎక్కువగా. అక్కడక్కడ ఒక్కొక్క దగ్గర చూస్తున్నారు కదా ఎలా మెరిసిపోతూ భలే కనిపిస్తుంది. అదే మొత్తం తుట్టి నిండా తేనె ఉండుంటే మనకి ఇంచుమించు ఒక కేజీన్నర వరకు వచ్చును తేనె అయితే. ఫ్రెండ్స్ చూడండి, ఈ మధ్యలో తేనె నింపుతుంది అనమాట ఇప్పుడిప్పుడే. ఇదిగో కనిపిస్తుంది బాగా మెరిసిపోతూ.
ఈ ఆ మధ్యన వర్షాలకి.
బా, ఆ ఎర్రగా ఉన్న తట్టలు అయితే భలే కనిపిస్తుంది.
ఇలా లేదు అక్కడక్కడ ఇంతో ఉన్నది అక్కడక్కడ. మొత్తం పిల్లలు పెట్టేస్తున్నాయి అనమాట. తేనె అయితే దేంట్లో కూడా లేదు. ఇప్పుడు ఇంకా కొంచెం కొంచెం అక్కడక్కడ నింపుతుంది తేనె. మొన్న ఒక పెద్ద కొండకి వెళ్ళాము, మొత్తం కొండంతా తిరిగేసాం కానీ ఎక్కడ దొరకలేదన్నమాట. ఇది రెండోసారి. ఈ రోజైనా దొరుకుద్దేమో అనుకున్నాం కానీ ఇది కూడా బ్యాడ్ లక్. అని అయితే తేనె తీయడంలో ఎక్స్పర్ట్ అనమాట. అటు చూపించు. తేనె బాటిల్స్ తీసి తీసి అమ్ముతుంటారు. కాకపోతే మరేం చేద్దాం, దొరకలేదు ఈసారికి. దొరికింది అక్కడక్కడ ఉన్నది నేను తింటున్నాను అనమాట.
ఆ నూనె.
అందుకే ఇది కరుస్తాను. హలో.
అదేమో నీ ఒకటి.
ఫ్రెండ్స్ తేనె అయితే దొరకలేదు ఈరోజు. సో నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేద్దాం. ఈసారి నేను అనుకున్నాను ఎక్కువ దొరికితే నేను సేల్ చేస్తున్నాను కదా, ఆ బాటిల్స్తో పాటు దీన్ని శాంపిల్గా పంపిద్దాం అనుకున్నాను అనమాట. అంటే రెండు టేస్ట్లు కంపేర్ చేసి చూస్తారు కదా, అలా ప్లాన్ చేశాను. కానీ దొరకలే. నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేద్దాం.
దొరకలేదు.
ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. టైం.
ఎండాలకి
అప్పుడు మనం వచ్చి గుర్తించడం ఈ టైం ఎండాకాలం.
మొత్తం కాల్చి.
ఫ్రెండ్స్ చూడండి మా ఊరు, ఇది కాలనీ అన్నమాట. అది మా ఊరు. మా ఇల్లు కనిపించదు, చెట్లు ఉన్నాయి కదా. అది మా ఊరు అనమాట. మా ఊరి కొండ అక్కడ చేసినాం చేను.
కానీ ఉండాలి
కొన్ని ఉండాలి, కొన్ని గడ్డి తినడానికి వస్తా.
రాయి ఎంత బ్లాక్ ఉంది. అదే గ్రానైట్ రాయి అదేమంటారు, సిక్స్ రాయా గ్రానైట్ రాయ?
అదే గ్రానైట్ కోరిలు చిప్స్ కోరి.
దొర్లుకొని వెళ్తా పరిగెడితే ఇంక ఆగం కదా.
వెళ్ళిపోవడం మేము ఇక్కడ నుంచి జార్బల్ జారే.
ఏటప్పుడా ఏటి గరుకురాయిక.